మీ వెంట్రుకల్ని ఎవ్వరికీ ఇవ్వకండి, అది చాలా డేంజర్. అయితే ఈ కాలంలో అంత పెద్ద పట్టింపు లేదు, అంత భయం లేదు. కానీ ఒకప్పుడు జరిగిన సంఘటన గురించి మీకు చెప్తాను. కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన, స్వతంత్రానికి పూర్వం బ్రిటిష్ హయాంలో జరిగిన సంఘటన గురించి మీరు వినండి. ఇది చాలా ఆశ్చర్యకరమైన సంఘటన. ఒక ఊరిలో పదహారు నుంచి ఇరవై సంవత్సరాల వయసు ఉన్న అమ్మాయిలు అదృశ్యమైపోతున్నారు. ఒక కుటుంబానికి సంబంధించి అలాంటి అమ్మాయిని ఎంతమంది ఉన్నా ఒక్కో సందర్భంలో అదృశ్యమైపోతున్నారు. ఎందుకలా అదృశ్యమైపోతున్నారు ఎవరికి అర్థం కాలేదు. అయితే ఆ ఊర్లో ఒక శివాలయం ఉంది. బ్రిటిష్ రాజు యొక్క భార్య శివాలయం నిర్మించింది. సాధారణంగా అందరూ అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటున్నారు తప్ప ఆ శివాలయం యొక్క మహత్యం అక్కడ ఉన్నవారికి తెలియదు. ఈలోపు ఈ అమ్మాయి అదృశ్యం ఒకటి జరుగుతుంది. మా ఊరి వారికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఎంతకీ సమస్య పరిష్కారం కాకపోయేసరికి బాగా మంత్రాలు తెలిసినటువంటి బాబా దగ్గరికి వెళ్ళారు. నిజానికి అతను గొప్ప మాంత్రికుడు. సమాజంలో మంచి చెడు రెండూ ఉన్నట్లే ఈ తాంత్రిక శక్తిలో కూడా మంచి విషయాలు ఉన్నాయి, చెడు విషయాలు ఉన్నాయి. ఈ బాబా మంచివాడు. అతని దగ్గరికి అందరూ వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితిని వివరించారు. అప్పుడు ఆ బాబా ఇదంతా కూడా తాంత్రిక శక్తి, ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారు, క్షుద్ర పూజలు చేస్తున్నారు అని చెప్పాడు. దానితో ఊరి వారందరూ భయపడ్డారు. ఇంతలో ఒక అర్ధరాత్రి ఒక మహిళ ఊళ్ళో నగ్నంగా నడుచుకుంటూ వెళ్తోంది. అడవి వైపు నడుచుకుంటూ వెళ్తోంది. దాన్ని ఒక వ్యక్తి చూశారు. అప్పుడు ఇదంతా నిజమని ఆ వ్యక్తి నమ్మాడు. జరిగిందంతా బాబాకి చెప్పారు. దానితో బాబా ఊరిలోకి వచ్చి చెట్టు దగ్గర కానీ ఒక మంత్రశక్తితో తంత్రశక్తితో పూజలు చేయడం ప్రారంభించాడు. ఆ చెట్టుని తన దగ్గర ఉన్నటువంటి హాంటర్తో విపరీతంగా కొట్టాడు. ఊర్లో వాళ్ళకి అర్థం కాలేదు. అప్పుడు బాబా ఎవరైతే క్షుద్ర పూజలు చేస్తున్నారో మళ్ళీ దెబ్బలు భరించలేక ఇక్కడికి వచ్చి పడతారు అని చెప్పారు. అందరూ ఆశ్చర్యపోయారు. అలా ఎలా జరుగుతుంది అని అన్నారు. ఇలా కొడుతూ ఉండగా ఒక ఇరవై నిమిషాల తర్వాత ఒక వ్యక్తి దెబ్బలు హించుకుంటూ వద్దు వద్దు అని అరుచుకుంటూ ఆ చెట్టు వద్దకి వచ్చి పడ్డాడు. అప్పుడు బాబా ఆ వ్యక్తిని అడుగగా, ఏం చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు, ఊర్లో ఉన్న అమ్మాయిలు అందరూ ఏమయ్యారు అని ప్రశ్నించగా ఆ వ్యక్తి, నేను క్షుద్ర పూజలు చేస్తున్నాను, నాకు క్షుద్ర పూజలకి పెళ్లి కాని అమ్మాయిలు కావాలి, అందుకే ఊర్లో బిచ్చగాడి వేషంలో తిరుగుతూ అమ్మాయిల యొక్క జుట్టు సేకరించి వాళ్లపై పూజ చేసేవాడిని. నగ్నంగా అడవిలో ఉన్న నా దగ్గరికి రప్పించుకున్నాను. వాళ్ళని నేను పూజించే అమ్మవారికి బలి ఇచ్చాను అని చెప్పాడు. దానితో ఆ ఊరి వారందరూ ఎంతగానో బాధపడ్డారు. అప్పుడు కూడా శివాలయానికి వెళ్తాము అని చెప్పారు. ఆ శివాలయం క్షుద్ర పూజలు పారద్రోలి శక్తివంతమైన శివాలయం అని చెప్పారు. ఆ బ్రిటిష్ వ్యక్తి యొక్క భార్య కూడా ఇలానే బాధపడుతూ ఉండడం వల్ల ఆ క్షుద్ర పూజలు విరుగుడు కోసమే ఈ శివాలయాన్ని నిర్మించారు. ఆ క్షుద్ర శక్తులు వంశ పారంపర్యంగా ఇతను కూడా ఈ పని చేస్తున్నాడు. శివాలయానికి వెళ్ళి ప్రార్థిస్తాము అని చెప్పారు. శివాలయంలో పూజలు ప్రారంభించగానే క్షుద్ర పూజలు చేసిన వ్యక్తి యొక్క శరీరం నీలం రంగులో మారిపోయి అతను నేల మీద పడిపోయాడు. ఆ తర్వాత అతని శరీరం కట్టెలాగా అయిపోయింది, బగబగా మండిపోయింది. క్షుద్ర పూజలు చేసిన వ్యక్తి ఆ శివాలయం యొక్క మహిమ వల్ల పూర్తిగా నాశనమైపోయాడు. జనాలందరూ సంతోషించి తిరిగి ఇళ్లకు వెళ్ళి స్నానం చేసి వచ్చి మళ్ళీ శివాలయంలో పూజలు చేసి శివాలయంలో జాతర జరిపించారు. ఇలా ఆ శివాలయం మహత్యం అందరికీ తెలిసింది. ఇది మా ఊరి శివాలయం కథ.